ఆడవారికి ఆపదొస్తే అరక్షణం కూడా ఆలోచించను. రాజకీయాల్లో ఆడవారిపై పర్సనల్ అటాకింగ్ చేయకూడదు. వినడానికి కాస్త సినిమాటిక్గానే ఈ డైలాగ్స్ ఉన్నప్పటికీ ఇవి చెప్పింది కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణే. అవును, ఏ వేదికైనా సందర్భం ఏదైనా ఆడవారి గురించి, ఆడవారి సేఫ్టీ గురించి మాట్లాడతారు. ఈవెన్ పవన్ కళ్యాణ్ మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ కూడా పవన్ కళ్యాణ్ అండ్ కూటమి సర్కార్ గెలవగానే AP now in safe hands, ఆడవారికి భద్రతకు ఇక డోకా లేదు అని ట్వీట్లు కూడా చేశారు. కానీ పవన్ కళ్యాణ్ రియల్ ఫేస్ ఇది కాదా అని అనుమానం వచ్చేలా బండారు సత్యనారాయణ కామెంట్లు చేశాడు. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది. బండారు సత్యనారాయణ అనగానే అందరికీ గుర్తుకొచ్చే ఇష్యూ రోజాపై చేసిన దారుణమైన కామెంట్స్.
నేను ఓడిపోయిన రోజా, నీ బతుకు ఎవడికి తెలదో. బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేసిందా నువ్వు, ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి. నీ బతుకు బయలు పెట్టకూడదని నీ బ్లూ ఫిల్మ్ మా దగ్గర ఉన్నా ఎప్పుడు మీరు రిలీజ్ చేయలేదు. అడుగుతున్నాను, 98, 98లో మిర్యాలగూడ ఎలక్షన్స్కి తెలుగుదేశం పార్టీ ప్రచారానికి వచ్చి నువ్వు ఎవడింటో పడుకున్నావు? నేను అక్కడే ఉన్నాను ఆవేళ.
రాజకీయాల్లో ఆరోపణలు, ప్రతి ఆరోపణలు చేయటం సహజమే. అవి పరిధి దాటినంత వరకు బాగానే ఉంటాయి. లిమిట్ క్రాస్ అయితే ప్రజలకు ముఖం కూడా చూపించుకోలేని పరిస్థితి ఉంటుంది. ఎగ్జాక్ట్లీ బండారు విషయంలో జరిగింది కూడా ఇదే. నందమూరి నారా కుటుంబాలపై రోజా చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ బండారు సత్యనారాయణమూర్తి ఘాటు విమర్శలు చేశారు. దిగజారిపోయి పాత చరిత్ర మర్చిపోలేక ఎన్టీఆర్ బిడ్డల మీద, భువనేశ్వరి మీద, బ్రాహ్మణి మీద అలా మాట్లాడడానికి నీకు అర్హత ఎవరిచ్చారు రోజా? ఎన్టీఆర్ కుటుంబం అంటేనే ఒక ఆదర్శమైన కుటుంబం, మచ్చలేని కుటుంబం. వాళ్ళు సంప్రదాయాలకే రోల్ మోడల్. భువనేశ్వరి అమ్మ గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ఆమె ఏనాడు కూడా రోడ్డు మీదకి రాలేదు. బాలయ్య బాబు కూతురు బ్రాహ్మణి మీద నువ్వు మాటలు మాట్లాడుతున్నావు. అసలు రోజా, నువ్వు చేసిన పనేంటి? ఏ సినిమాల్లో నటించావో తెలీదా? నువ్వు చేసిన పనులన్నీ మాకు తెలుసు. రికార్డింగ్ డాన్సులు వేసుకునే నువ్వు, కిరాయికి వెళ్ళిన దానివి నువ్వు. ఇప్పుడు నువ్వు ఎన్టీఆర్ కుటుంబం మీద వాడు వీడు అంటావా? నువ్వు ఎన్ని లాడ్జీలో పడుకున్నావు? నువ్వు ఒక బజారుదారివి. నీ అదృష్టం బాగుండి మంత్రి అయ్యావు. అసెంబ్లీలో మైక్ ఉంది అని నీకు వచ్చినట్లు మాట్లాడతావా? ఖబర్దార్ రోజా, నీ ఆ సినిమాలన్నీ బయట పెడతాం అని బండారు సత్యనారాయణమూర్తి మండిపడ్డారు. నువ్వు ఏ గెస్ట్ హౌస్లో కాపురం చేశావో నాకు తెలుసు. నల్గొండకు నువ్వు అప్పుడు ఎందుకొచ్చావు? అసలు నీది నోరేనా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావా? నువ్వు ఏ లాడ్జీలో పడుకున్నావో ఆ వీడియోలన్నీ బయట పెడతా. వెధవ పనులు చేసి సినీ రంగాన్నే విమర్శిస్తావా? బజారు దానివి నువ్వు, రోడ్ల మీద తిరిగి బతికిన దానివి, బట్టలిప్పి డాన్సులు చేసిన దానివి నువ్వు. నీది ఒక బజారు బతుకు. నువ్వు మంత్రి అయినంత మాత్రాన నువ్వు బజారు దానివి కానా? నువ్వు వెంటనే అన్నగారి కుటుంబానికి తప్పైందని ఒప్పుకోవాల్సిందే, వెంటనే క్షమాపణ చెప్పాల్సిందే అంటూ కాంట్రవర్షియల్ కామెంట్స్ చేశారు. దీంతో రోజాకు సపోర్టుగా అప్పటి హీరోయిన్స్ ఖుష్బు, మీనా, ఆమని లాంటి ఎంతో మంది వచ్చారు.
బండారు సత్యనారాయణను ఒక రేంజ్లో ఆడేసుకున్నారు. పాలిటిక్స్ని పర్సనల్ లైఫ్ని లింక్ చేయటం, అంత జుగుప్సాకరంగా మాట్లాడటం ఏంటని బండారుని తిట్టారు. ఇక వైసీపీ లీడర్స్ అయితే బండారుని ఉతికి ఆరేశారు. ఇక అప్పట్లో దీనిపై కేసు నమోదు కావడం, అరెస్టు కావడం పెద్ద రచ్చ అయింది. ఈవెన్ సొంత పార్టీ నేతలు కూడా బండారు చేసిన కామెంట్స్ని ఎలా వెనకేసుకుని రావాలో అర్థం కాక సైలెంట్ అయిపోయారు. ఒకానొక టైంలో అటాకింగ్ బదులు డిఫెండింగ్కి వెళ్లిపోయారు. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం బండారుకి స్టాండ్ తీసుకున్నారు. ఈ విషయం స్వయంగా బండారునే చెప్పారు. పవన్ కళ్యాణ్ స్వయంగా మెచ్చుకున్నారు. అందరి సమక్షంలో హోటల్లో మెచ్చుకున్నారు. రోజా ఎపిసోడ్ అయ్యాక నన్ను ధైర్యంగా ఉండమన్నారు. అప్పుడు పల్లా శ్రీనివాసరావు, గంటా శ్రీనివాసరావు, వెలగపూడి ఉన్నారు అని బండారు చాలా క్లియర్గా చెప్పారు. అంటే దీని అర్థం రోజాని బాగానే టార్గెట్ చేశారు, బాగా తిట్టారని మెచ్చుకున్నారా, లేక కేసులైనా సరే మేం మీ వెంట ఉన్నామని చెప్పడానికి ధైర్యం చెప్పారా అన్నది పవన్కు బండారుకే తెలియాలి. ప్రస్తుతం ఈ వీడియో తెగ వైరల్ అవుతుంది. ఇక ఆడవారిపై అంత జుగుప్సాకరంగా మాట్లాడితే పవన్ కనీసం ఖండించకుండా హోటల్లో మెచ్చుకోవడమేంటి? దీన్ని బట్టే అర్థమవుతుంది పవన్ కళ్యాణ్కు ఆడవారిపై ఉన్న రెస్పెక్ట్ ఎలాంటిదో అంటూ కామెంట్లు వినిపిస్తున్నాయి. సొంత చెల్లిని పక్కన పెట్టిన జగన్ అర్జునుడు ఎలా అవుతాడు అంటూ కామెంట్ చేసిన పవన్, ఒక మహిళ వ్యక్తిగతం గురించి అంత దారుణంగా మాట్లాడిన బండారుకి నేనున్నా అంటూ ధైర్యం చెప్పడం, మెచ్చుకోవడం ఏంటనే కామెంట్స్ సైతం వినిపిస్తున్నాయి. మరి పవన్ బండారు కామెంట్స్ పై స్పందించకపోతే పవన్ పవర్ ఏంటో చెప్పిన మాటలన్నీ గాలి మాటలే అని తెలియకపోయే ప్రమాదం ఉంది. అలాగే రాజకీయ భవిష్యత్తు పైన మాయని మచ్చలా ఉండిపోతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. పవన్ స్పందిస్తాడని అనుకుంటున్నారా? కామెంట్ ద్వారా తెలియచండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను ఓడిపోతాను రోజా, నీ బతుకు ఎవరికి తెలదో. బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేసిందా నువ్వు, ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి. నీ బతుకు బయలు పెట్టకూడదని నీ బ్లూ ఫిల్మ్ మా దగ్గర ఉన్నా ఎప్పుడు మీరు రిలీజ్ చేయలేదు. అడుగుతున్నాను, 98, 98లో మిర్యాలగూడ ఎలక్షన్స్కి తెలుగుదేశం పార్టీ ప్రచారానికి వచ్చి నువ్వు ఎవడింటో పడుకున్నావు? నేను అక్కడే ఉన్నాను ఆవేళ యాజ్ ఏ ప్లానింగ్ బోర్డ్ చైర్మన్గా. ఎందుకు వచ్చావు? ఆవిడ మా పార్టీ మనిషి కావు, అప్పుడు యాక్టర్వే, ఎవరితో వచ్చావు చెప్పమంటావా? నువ్వు ఏ గెస్ట్ హౌస్లో ఉన్నావా రోజా? నీ బతుకు ఇప్పమంటావా? చెప్పలేక కాదు, నాకు ఆడపిల్లన్నారు, నాకు ఆడ స్త్రీలంటే గౌరవించాను. రికార్డ్ డ్యాన్స్ చేసుకునే నువ్వు, బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేసే నువ్వు, కిరాయికి వెళ్ళిందని నువ్వు, నీ అదృష్టం బాగుండి వేళ మంత్రి అయిపోతే ఈవేళ ఇష్టానుసారంగా ఎన్టీ రామారావు కుటుంబం మీద వాడు వీడు అది ఇది మాట్లాడతావా? నీ బతికేమిటి? ఎన్ని భూఫిలం తీయాలి నువ్వు? ఎంతమందితో నువ్వు కాపురాలు చేసావు? ఎన్ని లాడ్జీల్లో పడుకున్నావు? ఎన్ని గెస్ట్ హౌస్లు తిరిగావు నువ్వు? ఎన్ని ఫ్లైట్ ఎక్కి దిగావు? నీ బతుకు ఒక బజారు బతుకు, ఒక బజారు మనిషివి, ఒక బజార్ అయ్యి నువ్వు నువ్వేమో చంద్రబాబు నాయుడు గారి మీద, ఎన్టీ రామారావు కుటుంబం మీద మాట్లాడతావా? జనం ఉమ్మేస్తారు నీ మీద రోజా.
The kind of words have been used against Minister Roja of Andhra Pradesh by ex-TDP Minister Bandaru Satyanarayana Murthy. It just shows his class, his insecurities, and his patriarchal misogynist mindset.
Bandaru Satyamurthy గారు ఎక్స్ ఎంపీ రోజా గారి గురించి మాట్లాడిన ఒక వీడియో చూశాను. చాలా కష్టంగానే ఉంది అండ్ చాలా కోపం కూడా తెప్పిస్తుంది. ఒక ఆడది లైఫ్లో ముందుకు సాగుతుంది, పైకి ఎదుగుతుంది అనగానే ఇలాంటి మాటలు మాట్లాడడం పబ్లిక్గా ఇలా మాట్లాడితే.